Hemanth over action చేస్తున్నాడు, ఎందుకంటే చేతిలో పులిహోర పట్టుకొచ్చుకున్నాడు.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయింది.
గల్లలు వేసుకోవాలి, జోలు వేసుకున్నా నిజంగానే.
అంటే అది
దర్శనం అయిపోయింది, ఫోటోలు దిగుదామంటే సో కొబ్బరికాయ కొట్టడానికైతే వెళ్తున్నాము. కోత వస్తుందని పులిహోర దాపెట్టినా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
దర్శనం అయితే అయిపోయింది, ఫోటో కూడా దిగినాము, కొబ్బరికాయ కొట్టేసినాము. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. మా నవీన్ కొబ్బరికాయలు పట్టుకొని ఉన్నా. దర్శనం ఎట్లా నవీన్?
దర్శనం మంచిగా అయింది, సూపర్ దర్శనం అయింది.
సూపర్ అయిందా?
మంచిగా అయింది. ఇన్నే ఆడి ఇన్నే ఫోటో పెట్టి
కాక మేకప్ వేసుకుంటుండే ఫోటో అనగానే. వస్తుంది వస్తుంది. సో TEMPLE లో ఈరోజు అయితే ఎవ్వరు లేరు, చాలా ఫ్రీగా ఉంది. ఫోటోలు తీయడానికైనా వీడియో తీయడానికైనా చాలా మంచిగా అనిపిస్తుంది.
వాళ్ళ
చూడండి.
రారా
సో ఇక్కడ ఫోటోలు దిగుదామని వచ్చినాము. నువ్వు దిగు, తాతతో దిగు ఫస్ట్.
కట్ చేస్తా. ఇటు జరుగు, ఇటు రా.
సో ఫోటోలు అయితే దిగుతుర్రు మా కాక, మా ఇద్దరు పిల్లలు.
మంచి దగ్గర రా, ఇట్లా రాడు.
సో ఇట్లా జరిగిందనమాట. హేమంత్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఎందుకంటే చేతిలో పులిహోర పట్టుకొచ్చుకున్నాడు.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయింది.
పంతులు పులిహోర ఇచ్చిండు,
పంతులు పులిహోర ఇచ్చిండు. అక్కడ తినలేము, ఇక్కడ తీసుకొచ్చుకున్నాం అనమాట కవర్లు వేసుకొని. ఒక్కడే తింటాడంట. నవీన్ దర్శనం ఎట్లుంది?
టేస్ట్ అంటే మంచిగా అయింది, సూపర్ అయింది.
మంచిగా అయిందా?
పబ్లిక్ అయితే లేరు, మంచిగా అయింది, సూపర్ అయింది దర్శనం అయితే.
కానీ ఈరోజు పబ్లిక్ లేననుకో ఈ తొందరగా దర్శనం అయిపోయింది, తొందరగా వచ్చేసినాము.
మా gully boys four five six తరఫున మీ అందరికీ, మీకు కూడా గుట్ట ఆశీర్వాదాలు, నరసింహస్వామి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ.
సో గుట్ట చూడండి, YADAGIRIGUTA లైటింగ్ అసలు సాయంత్రం పూటనే రావాలి YADAGIRIGUTAకి, లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి.
బాగుంది.
ఆ లైటింగ్కి లైటింగ్కి వెదర్ మొత్తం
తినొద్దు ఇప్పుడే, తినొద్దు, ఇంట్లో ఇంట్లో గల్లలేయాలి.
వ్యూ ఎంత బాగుందో. పొద్దున పూట ఈ లైటింగ్ ఇది లుక్ అన్నది కనిపించదు, ఈ టైం అయితే లుక్ బాగుంటుంది.
తింటావా? మా ఇంట్లో మస్తు తులసి, అట్లా కాదు, ఇది తులసి ఆకు కాక తినాలంట. తులసి ఆకు ఇప్పుడు నాకు ఇచ్చిరు కదా లోపట, లోపట ఇచ్చి లోపట ఇచ్చిరు కదా, తిన్ తింటాడంట. నాన్న ఇప్పుడే తినొద్దు, పోయి పోయినాక పోయినాక గల్లలు వేసుకోవాలి.
తినొచ్చు, మంచిదే కదా.
జోలు వేసుకున్నా నిజంగానే.
అంటే అది
తినొచ్చు తినొచ్చు కాక.
మరి లక్ష్మి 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 రావాలి కదా, జోబులో వేసుకోవాలి కళ్ళకు అద్దుకొని.
ఇగో ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఎట్లయింది దర్శనం? ఎట్లయింది? మంచిగా అయిందా? మంచిగా లోపల కూర్చున్నాం, మంచిగా మంచిగా కూర్చోబెట్టారు పంతులు లోపల కూర్చోబెట్టారు.
మంచిగానే అయిపోయింది. అదే భగవంతుడు టైం అది, మనం అనుకోకుండా రేపు పోదాం రేపు పోదాం రేపు పోదాం అనుకుంటా.
అసలు పొద్దునుంచి ఎంత దండలాడినామో, రేపు సాయంత్రము అనుకుంటూనే.
నేను నువ్వు అడగమన్నావు కదా, నేను అడిగిన రిపోర్టర్ అంటే కథం లోపల కూర్చోబెట్టి జర పూజ చేసి అక్కడ మంచిగా చెప్పిండు, లోపల దీపం ఉంటుంది అక్కడ మొక్కాలి అని చెప్పిండు పంతులు చెప్పిండు.
దీపము ఉన్న దగ్గర మొక్కండి, అక్కడనే స్వయంగా వెలిసిండు లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పిండు అనమాట.
చిన్న జీయర్ స్వామి
అక్కడ చూసుకుంటూ మంచిగా మొక్కి బయటకు వచ్చేసినాము.
లోపట
కానీ చాలా మంచిగా అనిపించింది అక్కడ కూర్చోవడము, మొక్కడము అంతా.
చిన్న జీయర్ స్వామి
అంటే మనం దక్షిణ ఇవ్వాలంట వాళ్ళకి ఏదైనా ఒకటి ఇస్తే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పొద్దుకుండే
రేపు పొద్దుటికి ఉండే ప్రోగ్రాం నా భగవంతుడు దయ మళ్ళా
కానీ ఈరోజు వద్దామంటే ఎన్ని ఆటంకాలు వచ్చినాయి కాక, ఈరోజు వద్దామంటే ఎన్ని ఆటంకాలు వచ్చినాయి.
అసలు రేపు వద్దామంటే మనం ఇవాళ పోదామంటే ఆటకాలు ఆటకాలు అది ఇది అనుకుంటా అయిపోయింది.
ఆఖరికి ఫుల్ వర్షము.
ఏ ఆయన మీ తమ్ముని దిక్కే మనం
లే ట్రై చేస్తున్నాం పోదాం పోదాం అనుకుంటే అసలు టైమే సెట్ అవుతలేదు.
రెండు సార్లు మాట్లాడినాం క్యాబ్ కోసం, అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఒకరి కోసం వెయిట్ చేసినాం, అక్కడ వాళ్ళ గురించి కూడా క్యాన్సిల్ అయిపోయింది.
రెండు సార్లు వర్షం ఒకటి ఫుల్
వర్షం ఒక దగ్గర ఉన్నది, ఒక దగ్గర లేదు. ఒక
ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షము.
ఫుల్ వర్షం అంటే వచ్చినామంటే ఇక ఫుల్ వర్షంలో వచ్చేసినాము.
వచ్చినావా
సో ఇది వ్యూ.
నువ్వు మాట్లాడు. దర్శనం అయిపోయిందని కూస్తుర్రా?
మరి దర్శనం అయిపోయింది, ఫోటోలు దిగుదామంటే
ఇగో ఇక్కడ మళ్ళీ మమ్మీ మాట్లాడుతుంటే ఆడు ఇట్లా చేస్తుంది కోతి అని లెక్క.
వాడు ఏడుకొచ్చిన అదే పని వాడు. సో దర్శనం అయితే
చెప్పు.
అంతకుముందు జారి పడ్డాడు గైస్.
అయిపోయింది, దర్శనం అయితే అయిపోయింది. ఫోటోలు కూడా దిగినాము, కొబ్బరికాయ కొట్టేసినాము. తిందామంటే ఇక్కడ కొట్టనిస్తారో, కొబ్బరికాయ ఇట్లా పలగొట్ట పలగొట్టనిస్తారో లేదో అనేది ఒక భయం ఉంది. కొంచెం కూర్చొని కార్లో పోయేటప్పుడు తిందాంలే కొబ్బరికాయ.
ఆడు మెంటల్గా ఆడు ఆడేమో ఇంకెట్లా చేస్తుండు
వీడేమో ఫోటోలు దిగుతా అంటే అన్ని వీడియోలు డాన్స్ ఆడుకుంటా ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుంది.
గట్టిగా.
సో మేమైతే దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం.
దర్శనం ఎట్లా అయింది?
అక్కడ కూడా ఫోటోలు దిగినాం అనమాట. పబ్లిక్ అయితే అవ్వలేరు, మస్తు ఫోటోలు దిగారు, పబ్లిక్ అవ్వలేరు. సో అక్కడ కొబ్బరికాయలు కూడా ఇంకా కొట్టేట్టున్నాయి, ఇంకా రెండా మూడు ఉన్నాయి కొబ్బరికాయలు.
ఇంకా మూడు కొబ్బరికాయలు ఉన్నాయి
ఈడ కూడా కొబ్బరికాయలు కొట్టేసి కింద శివాలయం TEMPLE ఉంది చూద్దాం, అక్కడ ఓపెన్ ఉంటే అక్కడ కాక కింద గుడి దగ్గర ఓపెన్ ఉంటుందా?
కానీ ఇవ్వలేరు పబ్లిక్, మస్తు ఉంది అలా అయితే. ఇంకోటి వర్షం పడ్డది, వర్షం కూడా పడ్డది,
ఏంటం
శివాలయం TEMPLE ఉంది,
వర్షం కూడా పడ్డది.
శివ TEMPLE
ఓపెన్ ఉంటుందా?
బండి ఉన్నది ఉండొచ్చు కింద.
అదే కింద ఉంటుంది కదా. ఈడ ఈడ కూడా సో కొబ్బరికాయ కొట్టడానికైతే వెళ్తున్నాము. కోత వస్తుందని కూలర్ దాపెట్టిన.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
జాతకాడికి వెళ్తుంది. కోత వస్తుందని కూలర్ దాపెట్టుకున్నా.
తాత అంటేనేమో
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
మొత్తం కోతే అంటే పడుతుంది అనమాట.
ఓ నరసింహస్వామి అది గుంజుకొని వస్తుంది అది.
ఆడ ఆడుతుర్రు. రమ్మంటే ఇప్పుడు వస్తారు చూడు. నడు సరదా. అరే ఇంద్రా సతాన్స్తారు ఇద్దరికిద్దరు ఎక్కడికన్నా వస్తే. ఈయనే ఉంటావా? చల్లగా ఉందా అని ఈయనే ఉంటారు. ముగ్గురికి ముగ్గురు అట్లే ఉన్నారు. ఈయనే ఉంటారు. రేపు రా మళ్ళీ, నేను పోతా. ఇగో కాక కూడా అట్లనే ఉన్నాడు.
ఫైనల్ గా దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఓకే, దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాం.
బాయ్.
బాయా.
పులిహోర అయితే తింటది. పులిహోర ఉంది కదా, లడ్డు తీసుకోవచ్చు కదా.
లడ్డు తీసుకోవాలి, రెండు లడ్డు తీసుకో.
ఈడ కాదు, ఆడ టికెట్ ఈడ లేవు. ఆడ టికెట్ తీసుకొని ఇక్కడ మళ్ళీ అక్కడ ఎందుకు?